Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తర్వాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. పూర్వం వలె అనగా విష్ణుపాద స్పర్శ కలిగినట్లుగా అతి పవిత్రము కాదు, అందుకని దేవఋషులు స్పృశిస్తున్నారు, స్నానం చేయటం లేదు అని ఒక ద్వేషీ వ్యాఖ్యానం చేశాడు. ఇది వాని యొక్క మనస్సంస్కారం, గంగది కాదు. పవిత్రమనే మాటే పెద్దది, అతి పవిత్రం ఉండదు. పవిత్రమంటే వాళ్ళ నాన్నకు శ్రాద్ధం పెట్టినప్పుడు వ్రేళ్లకి పెట్టుకునే దనుకున్నాడు, వ్రేళ్లకి పెట్టుకునేదనుకున్నాడు. ఇవి విషమూర్ఛిత వ్యాఖ్యలు. గంగ పవిత్రమైనది కనుక శాపం వలన భూమి మీద పడిన వారు ఆ జలాభిషేకం చేసి గతకల్మషులవుతున్నారు. పాపాలు నశించి తేజోవంతులై తిరిగి తపోలోకాలను పొందుతున్నారు. ఆనందంతో స్నానం చేసి శరీరగతి శ్రమలను పోగొట్టుకుంటున్నారు. ఇలా గంగ దేవమానవులకు సుఖప్రాప్తిని కలిగిస్తున్నది. కానీ భగీరథునికి ఇవేమీ పట్టవు. ఆయన రథం మీద ముందు నడుస్తున్నాడు. ఆయన దృష్టిలో తన తాతల భస్మరాశులున్నాయి. గంగ వాటి మీద ప్రవహించాలి. ఈ సందర్భంలో అహితాగ్ని మహాయోగి అయిన జహ్ను మహర్షి ఆశ్రమం వచ్చింది. గంగ తన పరమోత్సాహంతో ఆ మహర్షి యజ్ఞవాటికను ముంచెత్తింది. ఆయనకు కోపం వచ్చింది. ఆ కోపంతో ఆ జలాన్ని దోసిట పట్టి త్రాగేశాడు. దేవతలందరూ ఆశ్చర్యపోయారు. ఆశ్రమానికి వచ్చారు. ఆయన్ని పూజించారు. కూతురు చేసిన తప్పుల్లా భావించి విడిచిపెట్టమన్నారు. ఆయన కరుణించి తన చెవిలో నుండి విడిచిపెట్టాడు. అందువలన గంగ జహ్ను మహర్షికి పుత్రికా స్థానమయ్యింది. ఆనాటి నుండి జాహ్నవి అని అనిపించుకుంటున్నది. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.